Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఒక సరిక్రొత్త శరీరము. దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు సశరీరుడుగా ప్రత్యక్షమయ్యెను. ఇది ఆశ్చర్యముగా ఉన్నది. దేవుని యొక్క దైవిక స్వభావము ఈ మానవ శరీరములో నివసించుచున్నప్పుడే బయలుపరచబడెను. ఇది దైవభక్తిని గూర్చిన మర్మము యొక్క మొదటి సూచనయై ఉన్నది. మరియు ఇది యేసు విషయములో వాస్తవమాయెను. ఆ వాక్యము శరీరధారియై కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుకొంటిమి. యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనము. మనము శరీరములో, ప్రకృతి సిద్ధమైన శరీరములో నున్నప్పుడే దేవుని మహిమను మనము బయలుపరచవలెను. మహిమ అనగా ఏమిటి? కృప, సత్యముల యొక్క సంపూర్ణతయే మహిమ. కొందరు ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనము అని సాకు చెప్పుదురు. పాపము మానవునిలో ప్రవేశించినప్పుడు ఆత్మ సిద్ధముగా నున్నప్పటికీ శరీరము వాస్తవముగా బలహీనమాయెను. నీటి బాప్తిస్మములో ఈ బలహీనమైన అవిధేయత గల శరీరము తీసివేయబడెను, పాతిపెట్టబడెను. ఇప్పుడు మనము క్రీస్తు శరీరమైన సంఘముగా ఉన్నాము. దేవుని కృపను బట్టి ఈ శరీరమునందు మనము దేవుని చిత్తమును చేయగలము. ఎందుకనగా ఆయన మన యొక్క ప్రాచీన బలహీనమైన మరియు లోబడనొల్లని శరీరమును తీసివేసి ఒక నూతన శరీరమును మనకు ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఆరోహణుడై తేజోమయుడయ్యెను అనునదియే దైవభక్తిని గూర్చిన మర్మము యొక్క కడపటి అంశము. మొదటిగా శరీరములో బయలుపరచబడుట మరియు కడపటిగా మహిమలోనికి చేర్చబడుటయై ఉన్నది. నిజముగా దేవుడు ఇప్పుడు మన శరీరములో బయలుపరచబడిన ఎడల అంతమునందు మన యొక్క శరీరము మార్పు నొంది మనము మహిమలోనికి చేర్చబడుదుము. ప్రియ చదువరి, ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనము అని సాకులు చెప్పుట మానుము. అది సాతాను యొక్క పన్నాగమే. దేవుడు నీకు అనుగ్రహించిన సరిక్రొత్త శరీరము నిమిత్తమై నీవెందుకు దేవునికి కృతజ్ఞతలు తెలిపి నీ దేహముతో దేవుని మహిమపరచకూడదు? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.